హాయ్ అండి, welcome to our channel. ఈ సమ్మర్ టైంలో మనకి కూల్ కూల్గా ఏదైనా తినాలనిపిస్తుంది, అలానే ఏదైనా తాగాలనిపిస్తుంది. మరి మనం బయటికి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా, టేస్టీగా, చాలా థిక్గా, అలానే చాలా క్రీమీగా, టేస్టీ టేస్టీగా వచ్చే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను కొన్ని స్ట్రాబెర్రీస్ని అయితే తీసుకున్నాను. వీటిని మనము నీట్గా వాష్ చేసుకుందాము. ఇప్పుడు ఒక కప్తో నీళ్లను తీసుకొని ఈ స్ట్రాబెర్రీ పైన ఉన్న ఆకులను మొత్తం తీసి ఈ స్ట్రాబెర్రీస్ అన్నింటినీ కూడా నీట్గా కడుక్కుందాము. ఇక్కడ నేను చూపించిన విధంగా స్ట్రాబెర్రీస్ అన్ని కూడా కడిగేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ స్ట్రాబెర్రీస్ అన్నింటినీ కూడా ఈ మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. వీటితో పాటు ఇప్పుడు మనము టేస్ట్కి తగినంత చక్కెరను కూడా ఇప్పుడే వేసుకుందాము. అలానే కూల్గా కావాలనుకునే వాళ్ళు ఐస్ క్యూబ్స్ని ఇప్పుడే వేసుకోండి, లేదంటే వేయనవసరం లేదు. ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టి దీన్ని అంతటినీ కూడా మెత్తని పేస్ట్లా అయితే తయారు చేసుకుందాము. మనము ముందుగా గనుక పాలుని యాడ్ చేసామంటే ఆ స్ట్రాబెర్రీస్ అయితే నలగకుండా ముక్కలు ముక్కలుగా ఉండిపోతాయి. అందుకని ఇది మెత్తని పేస్ట్గా తయారైన తర్వాత ఇందులో పాలుని అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనకి ఎక్కడా కూడా స్ట్రాబెర్రీస్ ముక్కలు లేకుండా మెత్తని పేస్ట్లా అయితే తయారైంది కదా. ఇప్పుడైతే మనము కూల్గా ఉండే రెండు గ్లాసుల పాలను అయితే వేసుకుందాము. కూల్గా వద్దు అనుకునే వాళ్ళు రూమ్ టెంపరేచర్ పాలను కూడా వేసుకోవచ్చు. ఈ పాలు కాచి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకుంటున్న పాలు ఇవి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మరొకసారి మిక్సీ అయితే వేసుకుందాము. ఈ స్ట్రాబెర్రీ జ్యూస్ మనకి థిక్గా కావాలంటే ఇందులో ఐస్ క్రీమ్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే టూ కప్స్ ఐస్ క్రీమ్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మరొకసారి మనం మిక్సీ వేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. మనం బయటికి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా సరే ఈ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అనేది చేసేవచ్చు. ఈ సమ్మర్ టైంలో పిల్లల బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉండాలంటే పిల్లలకి ప్రతిరోజు కూడా ఇలా జ్యూస్ అయితే కంపల్సరీ చేసి పెడుతూ ఉండాలి. మీ పిల్లలకు కూడా ఇంత టేస్టీ టేస్టీ జ్యూస్ని తయారు చేసి ఇస్తారని అనుకుంటున్నాను. మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.